అందితే జుట్టు, అందకపోతే కాళ్లు. ఈ సామెత పాకిస్తాన్కు ఇప్పుడు అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. పహల్గాం దాడితో చేయకూడని దుర్మార్గం చేసిన పాక్ దానికి ప్రతిగా భారత్ తీసుకున్న చర్యలతో ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. ముందుకు నడిచే దారి కనిపించక భారత్తో కాళ్ల బేరానికి వస్తోంది. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలని భారత్ను పాక్ వేడుకుంటోంది. సింధు జలాల ఒప్పందం నిలిపివేస్తే తమ దేశంలో దుర్భిక్షం నెలకొంటుందని బీద ఏడుపులు ఏడుస్తోంది. చర్చలకు సిద్ధమంటూ కొత్త పాట అందుకుంది. మరి చర్చలు ఉగ్రవాద కట్టడి, పీఓకేపై తప్ప మరే అంశంపైనా ఉండవని ప్రధాని గట్టిగా స్పష్టం చేసిన నేపథ్యంలో పాక్ విజ్ఞాపనలు మట్టిలో కలవనున్నాయా? కరవు, దాహంతో అల్లాడడం తప్ప పాకిస్తాన్కు మరో గత్యంతరం లేదా?
కర్మఫలం ఎప్పటికైనా అనుభవించాల్సిందే అంటారు. అయితే పాకిస్తాన్ మాత్రం ఆ ఫలితాన్ని తొందరగానే అనుభవిస్తోంది. పెహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిగా భారత్ తీసుకున్న చర్యలతో పాక్ అల్లాడిపోతోంది. ఆపరేషన్ సింధూర్తో కీలకమైన పాక్ సైనిక, వైమానిక స్థావరాలకు భారీ నష్టం సంభవించగా, అంతకుముందు సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయంతో దాహం కేకలు వేస్తోంది. ఈ అంశంపై మొన్నటి వరకు తీవ్ర స్వరంతో మాట్లాడిన పాక్ ఇప్పుడు ఆత్మరక్షణలో పడ్డట్లే కనిపిస్తోంది. ఒప్పందం నిలిపివేత వల్ల జరిగే నష్టాన్ని తెలుసుకుని ఇప్పుడు స్వరాన్ని తగ్గించింది. దెబ్బకు దెయ్యం దిగివచ్చింది అన్నట్లుగా భారత్తో కాళ్లబేరానికి వచ్చింది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలని భారత జలమంత్రిత్వ శాఖకు పాక్ జలవనరుల శాఖ లేఖ రాసినట్లు సమాచారం. సింధు జలాలు నిలిపివేస్తే తమ దేశంలో తీవ్ర దుర్భిక్షం నెలకొంటుందని ఈ లేఖలో పేర్కొన్నట్లు తెలిసింది. ఒప్పందం పునరుద్ధరణపై చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు పాక్ పెద్ద మాటలే వాడింది. అయితే రక్తం, నీరు రెండూ కలిసి ప్రవహించలేవని పాక్తో చర్చలంటూ ఉంటే అవి ఉగ్రవాద నిర్మూలన, పాక్ ఆక్రమిత కశ్మీరు స్వాధీనంపైనే అని ప్రధాని నరేంద్ర మోదీ గట్టిగా స్పష్టం చేసిన నేపథ్యంలో పాకిస్తాన్ వినతులు సింధు నదిలో కలిసిపోవడమే కనిపిస్తోంది. సింధు నది జలాల ఒప్పందం ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో పంతొమ్మిది వందల అరవైలో కుదిరింది. దీనిపై ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ సంతకాలు చేశారు. తొమ్మిదేళ్ల సుదీర్ఘ చర్చల అనంతరం ప్రపంచ బ్యాంకు సహకారంతో ఇరు దేశాల మధ్య నదీ జలాల పంపకాలు జరిగాయి. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులపై భారత్కు, పశ్చిమ నదులపై పాకిస్తాన్కు హక్కు ఉంటుంది. తూర్పునకు ప్రవహించే మూడు నదులు సట్లెజ్, బియాస్, రావి. అలాగే పశ్చిమానికి ప్రవహించే మూడు నదులు సింధు, జీలం, చినాబ్ కలిపి అన్నిటినీ సింధు నది వ్యవస్థ అంటారు. నీటి పంపకాలకు సంబంధించి రెండు దేశాల మధ్య సహకారం కొనసాగేందుకు సింధు శాశ్వత కమిషన్ ఏర్పాటు చేశారు. దీనికి రెండు దేశాల నుంచి కమిషనర్లుంటారు. వీరు తరచూ సమావేశమై నీటి పంపకాలు సమస్యలపై చర్చించాలి. ఈ ఒప్పందం మేరకు పశ్చిమానికి ప్రవహించే నదుల వల్ల వచ్చే పదమూడు పాయింట్ ఐదు కోట్ల ఎకరాల అడుగుల నీటిని పాకిస్తాన్కు కేటాయిస్తే, తూర్పునకు ప్రవహించే నదుల వల్ల వచ్చే మూడు కోట్ల ఎకరాల అడుగుల నీటిని భారత్ వినియోగించుకోవాలి. కానీ భారత్ ఇంతకంటే చాలా తక్కువగానే వినియోగించుకుంటోంది. సింధు నది పరివాహక ప్రాంతం నదుల జన్మస్థానం భారత్ కాగా, ఈ నదుల ద్వారా పాక్లో వ్యవసాయం విస్తృతంగా జరుగుతోంది. దీంతో భారత్ ఎప్పుడైనా దీన్ని నిలిపివేసి పాక్లో కరువు కాటకాలు సృష్టించగలదని భయపడడం వల్ల ఈ ఒప్పందం ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు సింధు నది జలాల పంపిణీలో ఎప్పుడూ భారత్కు అన్యాయమే జరుగుతూ వచ్చింది. ముఖ్యంగా ఈ నీటిని జమ్మూ కశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో వినియోగించుకునే హక్కు భారత్కు ఉంది. కానీ అది అనుకున్నంత మేర సాధ్యపడ్డం లేదు. కారణం, భారత్ దీనిపై ఏదైనా ప్రాజెక్టును ప్రణాళిక చేస్తుందంటే చాలు పాక్ వెంటనే అభ్యంతరం చెబుతుంది. దీంతో భారత్లోని హిమాలయ రాష్ట్రాలు తీవ్ర ఇబ్బందులు పడుతూ వచ్చాయి. నీరంటే ప్రాణకోటి మనుగడకు ఆధారం. అయితే దాదాపు పాక్ జనాభా అంతటికీ సింధు నీరే ఆధారం. అంతటి కీలకమైన సింధు జలాలు నిలిపివేస్తే పాక్ ప్రజలంతా దాహంతో అల్లాడాల్సిందే. అసలే ఇప్పుడు వేసవి. భారత్ నిర్ణయంతో పాక్ ప్రజలకు ఆ కష్టాలు మొదలైనట్లే కనిపిస్తోంది. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలు నేరుగా ఈ నీటినే ప్రజలకు అందిస్తున్నాయి. పాక్ వ్యవసాయానికి వాడే ఎనభై శాతం నీరు ఈ ఒప్పందం కింద లభించేదే. సింధు జలాలతో పాక్లో పదహారు లక్షల హెక్టార్లు సాగవుతుంటాయి. పాక్ రాజకీయాలు, సైన్యాన్ని శాసించే పంజాబ్ ప్రావిన్స్కు ఇది జీవనాడి. పాక్ జీడీపీలో ఇరవై మూడు శాతం వ్యవసాయం నుంచే లభిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది శాతం ప్రజలు సింధు జలాలపై ఆధారపడ్డారు. పాక్ ఆహార భద్రతకు సింధు జలాలు చాలా కీలకం. పాక్ ఇప్పటికే తీవ్రమైన నీటి కొరతలో ఉంది. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఇరవై నాలుగు శాతం పాక్ జల విద్యుత్ ఉత్పత్తిపై ప్రతికూల ప్రభావం పడుతుంది.
పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఒప్పందం. అయితే ఈ ఒప్పందంలో మూడు నదుల యొక్క నీళ్లు ఇండియా వాడుకునేటట్టు, ప్రధానమైనటువంటి సింధు నది, తర్వాత దాని వెంబడి ఉన్న మిగతా రెండు నదులు పాకిస్తాన్ వాడుకునేటట్టుగా ఆ రోజు ఒడంబడిగా చేసుకోవడం జరిగింది. సింధు నదిలో అటువైపు వాళ్ళు వాడుకునే దాంట్లో ఎనభై శాతము పాకిస్తాన్కు పోతున్నది, ఒక ఇరవై శాతమే ఇండియా వాడుకునే విధంగా ఉన్నది. చాలా సంవత్సరాలుగా ఒక అసంతృప్తి అయితే మన భారతదేశం దానికి సంబంధించిన రాష్ట్రాలలో ఉండే అన్నమాట. అరవై నుంచి మనకు అరవై రెండులో చైనాతోని వారు, అరవై ఐదులో పాకిస్తాన్తోని వారు, డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తోని వారు వచ్చిన సియాచిన్ దగ్గర యుద్ధం అయినా దాన్ని మటుకు ఈ సింధు నది వ్యవహారం రాలేదు. కానీ ఇప్పుడు పీక్ వెళ్ళిపోయింది పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద చర్యలు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సర్వత్రా దాన్ని సమర్థించారు అందరూ.
సింధు నది వ్యవస్థలో పాకిస్తాన్కు కేటాయించిన పశ్చిమ నదులు జమ్మూ కశ్మీర్ నుంచి ప్రవహిస్తుంటాయి. అయినా తాము అభివృద్ధి చెందటం లేదని, దానికి కారణం ఈ నీటిని వినియోగించుకోవడంలో తమకున్న పరిమితులేనని కశ్మీర్ ప్రజలంటున్నారు. జమ్మూ కశ్మీర్ ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయం. డెబ్బై శాతం మంది ప్రజలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యవసాయంపైనే ఆధారపడి జీవిస్తుంటారు. గడిచిన ఆరు దశాబ్దాల్లో వ్యవసాయంలో కేవలం పదహారు శాతం వృద్ధిని మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలు సాధించారు. ఇవే కాదు, ఈ అరవై ఏళ్లలో జనాభా కూడా వృద్ధి చెందింది. పట్టణీకరణ వేగంగా జరిగింది. అయినా నీటి వినియోగం కోటాలో ఎలాంటి మార్పులు రాలేదు. దీంతో ప్రజలతో పాటు స్థానిక కేంద్ర ప్రభుత్వాలు చాలా రోజుల నుంచి అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. దీంతో సింధు నది జలాల ఒప్పందాన్ని సవరించాలని కోరుతున్నాయి. ఇందుకు సంబంధించి గతంలో పాక్ నీటిపారుదల శాఖ అధికారులు కూడా భారత్లోని ప్రాజెక్టులను సందర్శించారు. సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ ఇప్పుడు నిలిపివేసినా అంతకు ముందే భారత్లో దీన్ని రద్దు చేయాలంటూ డిమాండ్లు వినిపించాయి. రెండు వేల మూడులో సింధు నది జలాల ఒప్పందం రద్దుకు జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించింది. తిరిగి జూన్ రెండు వేల పదహారులో జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ సింధు జలాల ఒప్పందాన్ని సవరించాలని డిమాండ్ చేసింది. ఈ ఒప్పందం ప్రజల హక్కులను తుంగలో తొక్కేలా ఉందని ఆరోపించింది. ఒప్పందాన్ని రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించాలని కోరుతూ భారత సుప్రీంకోర్టులో రెండు వేల పదహారులో ఒక ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలైంది. రెండు వేల ఇరవై మూడులో కూడా సింధు నది జలాల ఒప్పందాన్ని సవరించాలని కోరుతూ భారత్ అధికారికంగా పాకిస్తాన్కు తెలియజేసింది. దీంతో ఆ దేశానికి చెందిన నిపుణులు కొన్ని నెలల క్రితం నదులపై భారత్ తలపెట్టిన ప్రాజెక్టులను పరిశీలించారు. కానీ ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదు.
ఈ సింధు నదీ జలాల ఒప్పందం జరిగిన తర్వాత ఈ రోజు దాకా ఇండియా పాకిస్తాన్ ఆ టెన్షన్స్లో ఏ రోజు కూడా ఇండియా ఈ వాటర్ని స్టాప్ చేసే స్టెప్ ఎప్పుడూ తీసుకోలేదు. కానీ వాటర్ అనేది జస్ట్ డైరెక్ట్ వెపన్ కాకుండా ఇలాంటి డిప్లొమాటిక్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇది ఒక స్ట్రాంగెస్ట్ వెపన్గా బా భావించవచ్చని చెప్పేసి పాకిస్తాన్కి ఇప్పటికైనా బాగా అర్థమయ్యే ఉంటుందని చెప్పేసి భావించవచ్చు. ఎందుకంటే వాటర్ అనేది మనం ఇది స్టాప్ చేసిన తర్వాత కేవలం ఒక సెక్టర్, జనరల్ యూసేజో, డ్రింకింగో, అగ్రికల్చర్ అని కాదు, మల్టీ చాలా సెక్టర్స్లో దీని ఇంపాక్ట్ అనేది పడుతుంది. ఈవెన్ అన్ఎంప్లాయ్మెంట్ జనరేట్ జనరేట్ అవుతుంది, అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఇంపాక్ట్ అవుతుంది, అలాగే మనకి హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ జనరేషన్లో ఇంపాక్ట్ అవుతుంది. అన్నిటికన్నా ముఖ్యం గవర్నమెంట్కి అక్కడ అక్కడ నడుస్తున్న గవర్నమెంట్ మీద ప్రజలకి విశ్వాసం అనేది మరింత తగ్గిపోతుంది.
పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైన నీటి కరువుతో అల్లాడుతోంది. అక్కడి జలవనరుల నిర్వహణ అధ్వానంగా ఉంది. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఉప్పు నీరు చొచ్చుకు వస్తోంది. వ్యవసాయానికి కాదు కదా, కనీసం తాగడానికి కూడా చుక్క నీరు లేక పాక్లోని అనేక ప్రాంతాల్లో ప్రజలు అల్లాడుతున్నారు. పాక్ ఇంతటి దీనస్థితిలో ఉండగానే పెహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా సింధు నది జలాల ఒప్పందం నిలిపివేసి పెద్ద దెబ్బే కొట్టింది భారత్. మరి ఆ దెబ్బ నొప్పిని పాక్ భరించలేకపోతున్నట్లే కనిపిస్తోంది.
అందుకే కాళ్ల బేరానికి వచ్చింది. ఇక రక్తం నీరు కలిసి ప్రవహించలేవని ప్రధాని మోదీ అన్న మాటలు నిజమైతే పాక్ కరువుతో ఎండిపోవాల్సిందే. అక్కడి ప్రజలు దాహంతో అల్లాడిపోవాల్సిందే. పెహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడి ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలను తీసిన పాపానికి పాకిస్తాన్ ఫలితం అనుభవించాల్సిందే.